Praise lord brother. నా పేరు కల్పన, మాది తెలంగాణ, మంచిర్యాల డిస్టిక్, బెల్లంపల్లి పక్కన. అయితే నేను ఫిబ్రవరిలో యూట్యూబ్లో మీ సాక్ష్యం విన్నాను. అప్పటి నుంచి నేను మీ ప్రోగ్రామ్ నాలుగో జామున ప్రార్థన నేను వింటూనే ఉన్నాను. అంటే ఏదో ఫ్రీ టైంలో వినేదాన్ని అన్నట్టు. కానీ ఎర్లీ మార్నింగ్ నేను ఎప్పుడూ లేచి మీతో ఎప్పుడు ఏకీభవించలే. అంటే నేను చేసుకునేదాన్ని అన్నట్టు, నాకు నేనుగా చేసుకుంటున్నాను కదా, మా ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుంది కదా అని అనుకునేదాన్ని. కానీ ఎప్పుడు నేను ఉండలేను. అయితే ఒకరోజు సరే అందరు సాక్ష్యాలు చెప్తున్నారు కదా, మామూలుగా 2 మంత్స్ నుంచి వెళ్ళి వింటున్నా కానీ ఎర్లీ మార్నింగ్ లేవలేదు కదా అని ఒకరోజు నేను అదే ఫిబ్రవరి మార్చ్ మంత్లో నేను అనుకున్నా. అయితే ఉన్నా అన్నట్టు. ఆ రోజు నేను లేచి ప్రేయర్ స్టార్ట్ చేశాను. అప్పుడు ఒప్పుకోలు ప్రార్థన వస్తుంది. అదే టైంలో భయంకరంగా వర్షము, గాలి, తుఫాను, ఉరుములు, మెరుపులు వస్తున్నాయి. ఆ సౌండ్కి మీ ప్రేయర్ నాకు వినబడట్లేదు. అయితే నేను అనుకున్నా ఇంకా ఆఫ్ చేసేసుకుంటాను, ఫస్ట్ డేనే నాకు చాలా శోధన వస్తుంది అని అనుకున్నాను. అదే టైంలో మీరు పలుకుతున్నారు అన్నట్టు ఒప్పుకోలు ప్రార్థనలో గాలి, తుఫాను, వర్షము, సృష్టి మీకు లోబడుతుంది అని మీరు పలుకుతున్నారు. మమ్మల్ని కూడా పలకండి, ఆమేన్ చెప్పండి అని ఇట్లా అంటున్నారు. అయితే నేను సరే అని నేను కూడా పలకడం స్టార్ట్ చేసిన. గాలి, తుఫాను, ఈ ఉరుములు, మెరుపులు, ఈ వర్షము ఏసునామమున ఇప్పుడే ఆగిపోనట్లు అలా ఆగిపోవాలని నేను అట్లా పలుకుతున్నా, ఒప్పుకోలుగా ప్రార్థన చేస్తున్నా ఏకీభవించి. వెంటనే వితిన్ సెకండ్స్లోనే కంప్లీట్గా వర్షం, ఉరుములు ఆగిపోయినాయి. ఆ రోజు నేను కంప్లీట్గా ఏకీభవించాను. ఆ ప్రేయర్లో ఏకీభవించిన 2-3 అవర్స్లోనే నాకు మెరాకిల్ జరిగింది. ఏంటంటే నాకు 2 మంత్స్ నుంచి వెళ్ళి చాలా తలలో, 2 చెవుల మీద, నెక్ మీద, షోల్డర్స్ మీద మొత్తం విపరీతంగా దురదతో 2 మంత్స్ నుంచి సఫర్ అవుతున్నాను. చాలా భయంకరమైన దురద, అది తగ్గట్లేదు. కానీ నేను ఆ రోజే నేను హీలింగ్ చూశాను. ఎందుకనంటే ఒక చీకటి ప్రభావం లాగా అది నాలో నుంచి వెళ్ళిపోవడము, అది నాకు దేవుడు చూపించిండు. నాకు 2-3 డేస్లోనే కంప్లీట్గా హీల్ అయిపోయింది. అప్పుడు నాకు అనిపించింది ఓకే చాలా పవర్ ఉంది ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో అని అనుకున్నా. అయితే నేను కానీ ఆ రోజున్న కానీ నేను కంటిన్యూస్గా ఉండలే. 2 మంత్స్ నుంచి అప్పుడప్పుడు ఏదో ఒక టైంలో వినేదాన్ని అన్నట్టు, కానీ ఆ ఖాళీ టైంలో. కానీ నాకు మేము ఎప్పటి నుంచో ల్యాండ్ మా ఇంటి ముందు 10 గుంటల స్థలము ల్యాండ్ ఉంది బ్రదర్. అది అమ్మాలని మేము 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం. 2020 ఆగస్ట్ నుంచి వెళ్ళి మేము ల్యాండ్ అమ్మడానికి ట్రై చేస్తున్నాము. అయితే మా ఇంటి ముందున్న వ్యక్తి తీసుకుంటా అని మేము అడిగినప్పుడు ఓకే తీసుకుంటా అన్నాడు. మేము 12 ల్యాక్స్ అన్నాము, ఆయన 7 ల్యాక్స్ అన్నాడు. అయితే 12 ల్యాక్స్ నుంచి 11 అన్నాం, మళ్ళీ 10 అన్నాం, ఇంకా 10 ఫైనల్ అని మేము అదే రేట్కి మేము ఉన్నామన్నట్టు. ఆ రేట్ కంటే తక్కువ ఇవ్వమని అంటే ఆయనే లేదు నేను 7 lakhs కంటే ఎక్కువ పెట్టా అని 3 years every year రావడం 7 lakhs అనడం, ఎవ్రీ ఇయర్ రావడం 7 lakhs అనడం. ఇంకా థర్డ్ టైం అయితే ఫోర్త్ టైం వచ్చి కూడా ఆయన ఏమన్నంటే ఇంకా నేను మీ ల్యాండ్ తీసుకోను, నాకు వద్దు, నేను వేరే ప్లేస్లో కొనుక్కున్నా అని కూడా ఖచ్చితంగా చెప్పేసిండు. అయితే మేము అనుకున్నాం సరే ప్రభా వేరే కొనే వ్యక్తి అంటే అంత స్తోమత ఉన్న వ్యక్తిని పంపించండి, మా ల్యాండ్ కొనే స్తోమత ఉన్న వ్యక్తిని అని అలా ప్రేయర్ చేస్తున్నాం. కానీ అందరూ 1 గుంట ఇవ్వండి, 2 గుంటలు ఇవ్వండి చాలు, ఇంత ఇంత రేట్ మేము పెట్టలేము అని అట్లా అడగడం అన్నట్టు. అయితే ఒకరోజు నేను బలంగా అనుకున్నా అన్నట్టు, మరి నేను కూడా అందరూ సాక్ష్యాలు చెప్తున్నారు కదా ఎర్లీ మార్నింగ్ జాయిన్ అవుతున్నా, నేను కూడా మరి ఉంటానని నేను లాస్ట్ మంత్ ఏప్రిల్లో 23rd ఆ టైంలో నేను అనుకున్న 23ర్డ్న నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి ఒక 3-4 డేసే నేను ఏకీభవించిన 3-4 డేస్కే మిరాక్యులస్గా ఏంటంటే అదే వ్యక్తి కొనను అని ఖచ్చితంగా చెప్పాను, మళ్ళీ నేను ఎలా అడిగాను వాళ్ళనని ఇంకొక వ్యక్తినికి ఫోన్ చేసి ఆ వ్యక్తిని మా ఇంటికి పంపించి మధ్యవర్తి పంపించి అతని ద్వారా మాట్లాడించిండు. నేను 10 lakhsకి తీసుకుంటా ఆ స్థలము అని అంకుల్కి చెప్పని మా ఇంటికి రావడం, మా డాడీతో మాట్లాడడం. ఆ నెక్స్ట్ డేనే 28న సండే రోజు ఏప్రిల్ 28న వాళ్ళు రావడము, తీసుకుంటానని చెప్పడము. నెక్స్ట్ ఎర్లీ మార్నింగే వచ్చి ఏప్రిల్ 29న ఆయనే అందరూ 1-2 గుంటలు అడుగుతున్నారు కానీ ఆయన నేను 4 గుంటలు తీసుకున్నా అన్నాడు. 4 గుంటలకు 40 లక్షలు ఆయనే ఇస్తా అని తీర్మానం చేసుకున్నారు. వెంటనే మాకు 15 లక్షలు 15 lakhs అదే రోజు అడ్వాన్స్గా కూడా ఇవ్వడం జరిగింది. అది చాలా మెరాకల్. జస్ట్ 3-4 డేసే నేను ఏకీభవించిన. ఆయన ఒక్కటే రోజులో ఒక 24 అవర్స్లోనే మాట్లాడి 15 lakhs advance ఇచ్చిండు. 40 lakhs అది ల్యాండ్ అమ్ముడుపోయింది బ్రదర్. ఇంకా 6 గుంటాస్ ఉంది, అది కూడా 60 lakhs దేవుడు ఇవ్వబోతున్నాడని నేను నమ్ముతున్నా. టోటల్ 1 crore అని మేము ఈ ల్యాండ్కి పెట్టుకున్నాము. ఎందుకంటే ఇది చాలా హైవేకి ఉంది, ఇక్కడ అన్ని చందనపు చెట్లు ఉన్నాయి, చాలా మంచి ప్లేస్. కానీ ఇది పెద్ద సిటీ కాదు అట్లా అని ఆయనే పెట్టట్లేదు అన్నట్టు. ఇది సిటీ కాదు, మండలే కదా, ప్లస్ ఇది పట్టభూమి కూడా కాదు కదా అని ఆయనే కొంచెం నెగ్లెక్ట్ చేసిండు అన్నట్టు. కానీ దేవుడి మహాకృపని బట్టి ఆయన వాగ్దానం చేసిండు అన్నట్టు, మాట ఇచ్చిండు నాకు, మంచి రేట్ మీరు అన్న దానికే అమ్ముడుపోతుందని దేవుడు వాగ్దానం చేసిండు. అదే వాగ్దానాన్ని పట్టుకొని ప్రేయర్ చేశాను, కానీ జరగలేదు, అది ముందుకు వెళ్ళిపోవట్లేదు అన్నట్టు, అక్కడే ఆగిపోతుంది. కానీ ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఒక 4 డేస్ నేను ఏకీభవించానో చాలా అద్భుతం చూశాను బ్రదర్. కేవలం ఇది ఇట్లాగా ఏకీభవించడము, ఒప్పుకోవడము, నోటితో పలకడము, అది దాని ద్వారానే ఇది జరిగిందని నేను నమ్ముచున్నాను. మిగిలినది కూడా రాబోతుంది, దేవుడు ఇవ్వబోతున్నాడు. 1 crore ఆ మనీతో మేము మంచిర్యాల డిస్టిక్లో ఇల్లు కూడా కొనుక్కోబోతున్నాం. ఈ సాక్ష్యాన్ని నేను మరలా త్వరగానే, చాలా త్వరగా చెప్పబోతున్నాను. నేను నమ్ముచున్నాను. ఇంత గొప్ప అద్భుతం చేసిన దేవాతి దేవునికి వందనాలు. 4 years నుంచి జరిగింది, జస్ట్ 4 డేస్లో జరిగింది. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. యేసు నామని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.